అమ్మా తల్లి ఏం చేస్తున్నావు? ఆ ఫోన్లు వీడియోలు షాప్లో అలో లేదమ్మా. నేను షాప్ ఓనర్ని. బట్టల షాప్కి వచ్చినప్పుడు బట్టలు కొనుక్కోవాలి, వెళ్ళిపోవాలి. ఫోన్లు వీడియోలు ఎందుకమ్మా? హలో లేదు ఇక్కడ.
మేడం ఒక్క ఫోటో మేడం, ఒకటే ఒక ఫోటో.
లేదు లేదు, హలో లేదు.
After some days.
Hello ఆ మేడం నేను పలానా షాప్ ఓనర్ని మాట్లాడుతున్నా. ఆ, ఒకసారి మా షాప్కి రండి మేడం. ఫొటోస్ వీడియోస్ అవి తీసుకోండి, తీసుకొని మీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి. మీకు ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వచ్చిళ్ళు కదా.
లాస్ట్ టైం మీ షాప్కి వచ్చినప్పుడు ఒక ఫోటో కూడా తీసుకొనియలేదు కదా మరి.
అప్పుడంటే ఏదో తెలియకన్నా మేడం, ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అవుతారని నాకు తెలుసా ఏంటి?
లేదండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ప్లీజ్ మేడం రండి మేడం, ఒకసారి మా షాప్ని విజిట్ చేసి మొత్తం వీడియోస్ అన్నీ తీసుకొని ఫొటోస్ అన్నీ తీసుకొని మీ యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. మా సేల్స్ కూడా పెరుగుతాయి, మీకు కూడా ఎంతో కొంత లాభం ఉంటుంది కదా మేడం.
సరే వస్తాలే.
ఆ, ఓకేనా మేడం? ఆ, ఓకే మేడం, బాయ్. చూసారా మన స్థాయిని బట్టి గౌరవం ఎలా పెరుగుతుందో ఈ వీడియో రూపకంగా మీకు అర్థమైంది అనుకుంటాను అందుకని మనం ఒక గొప్ప స్థాయిలో ఉండడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉందాము, కష్టపడదాము, ప్రతిఫలాన్ని ఆశిద్దాము, అనుభవిద్దాము. Bye friends.